నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం సంగం తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ సోమ్లానాయక్, నోడల్ అధికారి వినయ్ కుమార్ సాగునీటి వినియోగదారుల సంఘం ఎన్నికల నోటిఫికేషన్ను విడుదల చేశారు. మండలంలో 6 సాగునీటి సంఘాలకి సంబంధించిన నోటిఫికేషన్ పత్రాలను ఎన్నికల అధికారులతో కలిసి కార్యాలయంలోని నోటీస్ బోర్డులో పబ్లిష్ చేశారు. అనంతరం 6 సాగునీటి సంఘాలకు చెందిన నోటిఫికేషన్ పత్రాలను ఎన్నికల అధికారులకు అందజేశారు. ఎన్నికలు నిర్వహించు ప్రాంతాలలో, సచివాలయాలలో, గ్రామ పంచాయతీలలో నోటిఫికేషన్ పత్రాలను పబ్లిష్ చేయాలని సూచించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ సోమ్లానాయక్ మాట్లాడుతూ 6 సాగునీటి సంఘాలకు సంబంధించి 44 ప్రాదేశిక నియోజకవర్గాలకు ఎన్నికలు నిర్వహించనున్నట్లు తెలిపారు. 14వ తేదీ జరిగే సాగునీటి సంఘాల ఎన్నికలను జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు సమర్థవంతంగా నిర్వహించేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నామని స్పష్టం చేశారు. ఇప్పటికే 6 సాగునీటి సంఘాలకు సంబంధించిన పోలింగ్ కేంద్రాలలో పోలింగ్ సిబ్బంది సిద్ధంగా ఉన్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎన్నికల అధికారులు ఎంపీడీఓ షాలెట్, ఎంఈఓలు జానకిరాం, మల్లయ్య, పీఆర్ఏఈ రామయ్య, ఉద్యానవన అధికారి లక్ష్మి, డిప్యూటీ తహసీల్దార్ సంధ్య, ఎంపీడీఓ కార్యాలయ ఏవో శైలజ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన సంగం మండలం సంబంధించి ఈ సాగునీటి సంఘాల ఎన్నికల దృష్టిలో పెట్టుకుని మరి ఈరోజు జిల్లా కలెక్టర్ గారు మరియు డిస్ట్రిక్ట్ ఎలక్షన్ అథారిటీ వారు ఇచ్చిన షెడ్యూల్ ప్రకారంగా 11/12/2024 తారీఖున ఫామ్ 3A మరియు ఈ పోలింగ్ స్టేషన్ సంబంధించిన టీసీ వైజ్గా అంటే సమావేశ స్థలం, ఆ ప్రాంగణం సంబంధించిన జాబితాను కూడా ఈరోజు 13Aలో మేము అన్ని సచివాలయాలలోనూ మరియు ఆ కన్సర్న్ పోలింగ్ జరగాల్సిన ప్లేస్లో ప్రదేశం ఏదైతే ఉందో ఆ పోలింగ్ స్టేషన్ లొకేషన్లో, అట్లానే ముఖ్యమైన ప్రదేశాలైన అంటే ప్రభుత్వ ఆఫీసులైన మరి ముఖ్యంగా ఈ జలవనరుల శాఖ సంబంధించి వాళ్ళ ఇరిగేషన్ ఆఫీసులోను, తహసీల్దార్ కార్యాలయం, అలాగే ఎంపీడీఓ కార్యాలయం, ఇట్లా మరియు గ్రామ పంచాయతీ కావచ్చు, గ్రామ సచివాలయం కావచ్చు, ఈరోజు మరి పబ్లిష్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి అందరూ ఎలక్షన్ ఆఫీసర్లు ఇక్కడ మండల హెడ్ క్వార్టర్లో హాజరయ్యారు. అట్లానే ఇప్పుడు వారు కూడా ఎవరెవరి లొకేషన్లో ఆ పోలింగ్ స్టేషన్ పరిధిలో ఆ ఆయా గ్రామ సచివాలయాలు కూడా వాళ్ళు ఈరోజు ఈ నోటిఫికేషన్ పబ్లిష్ చేయడం జరిగింది. ఈ 6 అసోసియేషన్లకు సంబంధించి మరి ఈ 44 టీసీ సంబంధించి 6 అసోసియేషన్లకు సంబంధించి కూడా మరి రేపు మనకు 14వ తారీఖున మరి ఎన్నికల నిర్వహణ సంబంధించి కూడా ఆల్రెడీ పోలింగ్ స్టాఫ్ కావచ్చు, అంటే పిఓలు, ఏపీఓలు, పిఏ, అట్లానే ఇప్పుడు ఎలక్షన్ ఆఫీసర్స్ అందరూ కూడా అందుబాటులో ఉండి మరి మన ఏఈ గారు కూడా టోటల్గా ఈ పర్యవేక్షించుకుంటూ స్టాఫ్ను కూడా చూసుకుంటున్నాము. ఎందుకంటే ఎలక్షన్ ఆఫీసర్ కూడా ఆల్రెడీ మరి దీని మీద ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. మరి మన ఎంపీడీఓ గారు, ఏఈ గారు, అలానే మన ఎలక్షన్ ఆఫీసర్ అంటే మండల లెవెల్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో ఎంఈఓ గారు, హార్టికల్చర్ ఆఫీసర్ వారు, అట్లా ఎంపీడీఓ స్టాఫ్, ఏఓ, మరి సీనియర్ అసిస్టెంట్, మరి మా తహసీల్దార్ ఆఫీస్ నుంచి కూడా డిప్యూటీ తహసీల్దారు, వీళ్ళందరూ ఉండి ఈ యొక్క ఎన్నికల ప్రాసెస్ని చేస్తున్నాం అని చెప్పేసి తెలియజేస్తున్నాం.